బూడిదుమ్మడిలో అనేక సూక్ష్మ పోషకాలు యాంటీ ఆక్సిడెంట్స్ విటమిన్స్ ఉంటాయి క్షార స్వభావం ఎక్కువ ఉంటుందన్నమాట అందుకని పొట్టలో మంటలు తగ్గించటానికి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లేకుండా ఉండడానికి హైపర్ ఎసిడిటీని తగ్గించటానికి అట్లాగే బాడీలో రిపేరు క్లీనింగ్ బాగా జరిగేటట్టు చేయటానికి రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా బాడీకి అనేక లాభాలు కలిగించటానికి డీటాక్సిఫికేషన్కి గుమ్మడ రసం చాలా బాగా ఉపయోగపడుతుంది కానీ ఉదయం పూట కాఫీ టీలు పాలు ఇట్లాంటివి వెజిటబుల్ జ్యూసులు వీటన్నిటికంటే కూడా గుమ్మడ రసం దొరికినప్పుడల్లా త్రాగటం ఎంతో మంచిది అలాంటి బూడిదుగుమ్మడి ప్యూర్ జ్యూసుని టూ హండ్రెడ్ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఎమ్మెల్యే గ్లాస్ తీసుకుని అందులో షుగర్ వ్యాధి ఉన్నవారైతే ఒక స్పూన్ తేనె కలుపుకోండి ఇబ్బంది లేదు షుగర్ వ్యాధి లేనివారు రెండు మూడు స్పూన్లు తేనె కలుపుకునైనా త్రాగొచ్చు కావాలంటే కొద్దిగా నిమ్మరసం కూడా పెండుకు త్రాగొచ్చు అనమాట అట్లా ఎవ్రీడే గుమ్మడి జ్యూస్ త్రాగిన నష్టమేము ఉండదు వెజిటబుల్ జ్యూస్ తాగేవారు కావాలంటే వెజిటబుల్ జ్యూస్లో కూడా బూడిద గుమ్మడి మొక్క కలిపి గ్రైండ్ చేసుకుని కూడా రోజు త్రాగొచ్చు అనేక లాభాలు కలిగించే బూడిద గుమ్మడి మన ఉదయం పూట భాగం అయితే ఆరోగ్యానికి ఎంతో మంచిది